గూగుల్ సంస్థ CEO సుందర్ పిచాయి గారు తన వ్యక్తిగత అనుభవాన్ని వివరిస్తూ, ఒకసారి నేను రెస్టారెంట్కి వెళ్ళాను. నాకు కొంత దూరంలో ఉన్న టేబుల్ దగ్గర ఇద్దరు అమ్మాయిలు కూర్చుని ఉన్నారు. ఎవరి మాటల్లో వాళ్ళుండగా ఎక్కడి నుంచి వచ్చిందో బొద్దింక ఒక అమ్మాయి మీద పడింది. అంతే, ఆ అమ్మాయి లేచి రెస్టారెంట్ దద్దరిల్లేలా అరుస్తూ గెంతులేస్తూ ఎలాగైతేనేం ఆ బొద్దింకను విసిరి కొట్టింది. అది కాస్త వెళ్ళి పక్కనున్న అమ్మాయి మీద పడింది. ఆమె కూడా అలాగే గగ్గోలు పెడుతూ దాన్ని తోసేసింది. అది ఈసారి అటుగా వచ్చిన సర్వర్ మీద పడింది. అతను చాలా శాంతంగా దాన్ని తీసుకెళ్లి బయటపడేశాడు. అదంతా చూసిన నాకు అక్కడ సమస్య బొద్దింక లేక అమ్మాయిలా అనిపించింది. బొద్దింకే అయితే సర్వర్ కూడా వాళ్ళలా కంగారు పడాలి కదా అంటే కారణం బొద్దింక కాదు, దానివల్ల కలిగిన ఇబ్బందిని ఆ ఇద్దరమ్మాయిలు ఒకలా స్వీకరిస్తే అతను మరోలా స్వీకరించాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇంట్లో నాన్న అరిచాడని, ఆఫీస్లో బాస్ తిట్టాడని, రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువైందని నాకు కలిగే చికాకుకి అసహనానికి కారణం ఆయా వ్యక్తులు పరిస్థితులు కాదని, ఆ సందర్భంలో చికాకు కోపం రాకుండా నన్ను నేను అదుపు చేసుకోలేకపోతున్నానని, సమస్య కంటే ఆ సమస్యకు నేను స్పందిస్తున్న తీరు వల్లే జీవితం గందరగోళం అవుతుందని బొద్దింక ఘటన వల్ల నాకు తెలిసింది. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడన్నా శాంతంగా ఉన్నాడన్నా అర్థం అతనికి సమస్యలు లేవని కాదు, ఆ సమస్యలను సరైన వైఖరితో అధిగమించారు అని విశ్లేషించారు.